నా పేరు డాక్టర్ ప్రేమ. మాది ఆ, సికింద్రాబాద్ పద్మారావు నగర్లో ఇంటిగ్రేటివ్ ఆ, క్లినిక్ని స్టార్ట్ చేశాము. అక్కడ న్యాచురోపతి ట్రీట్మెంట్స్తో పాటు ఇంటిగ్రేటివ్ ట్రీట్మెంట్స్లో నా nutritional I V therapy and ozone therapy కూడా ఇస్తున్నాము. ఓజోన్ థెరపీ, న్యూట్రిషనల్ థెరపీ ఫస్ట్గా తీసుకుంటే ఎన్వైర్న్మెంటల్ టాక్సిన్స్ వల్ల ఇప్పుడు ఫుడ్ నుంచి ప్రతిదీ మనకి బాడీని ఎఫెక్ట్ చేసేది. సో టాక్సిన్స్తో ఫుల్ ఆఫ్ బాడీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఇప్పుడు. డిజార్డర్స్ నుంచి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వరకు ఎవ్రీథింగ్ మెయిన్లీ టాక్సిన్స్ వల్ల, మనం తినే ఫుడ్ వల్లనే వస్తుంది. సో వాటి రిమూవల్ కోసం, డీటాక్సిఫికేషన్ కోసం మెయిన్గా న్యూట్రిషనల్ థెరపీ ఇస్తున్నాము. అండ్ దానికి తోడు న్యాచురోపతి ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి, థెరపీస్ కూడా ఇస్తున్నాం. ఇవాళ ఇక్కడ vibrational therapy and frequency therapy మీద ఇక్కడ and general checkup, naturopathy general checkup participate చేయడానికి క్యాంప్ ఫామ్ చేశాము సెక్రటేరియట్ దగ్గర. ఆ, హరీష్ గారు SUPRABHA TRUST ద్వారా ఇది అరేంజ్ చేశారు. చాలామంది పేషెంట్స్ వచ్చారు ఇప్పటి వరకు. వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరిగింది. Health awareness and vibrational therapy, aura scanning అది అంతా చేయబడింది. ఒక విధంగా అయితే వాళ్ళకి జనరల్ హెల్త్ మీద, న్యాచురోపతి మీద అయితే అవగాహన దొరికింది. Thank you for Harish sir for giving this opportunity and thank you for SUPRABHA Trust. పాతకాలం నుంచి తీసుకున్నా కూడా ఇంటి వైద్యము లేదనంటే ఆయుర్వేద వైద్యం ద్వారానే మనం చాలా రోగాలను ఎంతవరకు తగ్గించాము. ఇప్పుడు ఏంటి అని అంటే లైఫ్ స్టైల్తో పాటు అన్ని చేంజెస్ చాలా వరకు వచ్చాయి. సో అలోపతి ఒక్కటే హెల్ప్ అవ్వదు అండ్ హోమియోపతి, ఆయుర్వేద ఏది కూడా ఒక్కటే అవ్వదు. ఈవెన్ న్యాచురోపతి ద్వారా అయినా కూడా ఎంతవరకు కంప్లీట్ క్యూర్ అనేది తీసుకురాలేం. సో మా అప్రోచ్ ఏంటి అని అంటే ఇంటిగ్రేటివ్ ఉంటుంది. Allopathy, homeo, Ayurveda, naturopathy and nutritional అవి ఇలాగా అన్ని ఇంటిగ్రేటెడ్ సిస్టమ్స్తో పేషెంట్కి ఏది బెస్ట్ అనేది అది ఇవ్వడం జరుగుద్ది. సో దాంట్లో బెస్ట్ క్యూర్ అయినా ప్రివెన్షన్ అయినా the best ఉంటుంది. పేషెంట్స్కి ఏది బెస్ట్ ఇవ్వగలుగుతామో అది చూసుకొని పేషెంట్స్కి ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుద్ది. ఆ, పద్మారావు నగర్, సికింద్రాబాద్. ఎండి అంటే ఫౌండర్ వచ్చి బసవరాజు గారు. ఎన్జిఓ కూడా రన్ చేస్తున్నారు ఆయన. కొండెం కమ్యూనిటీ క్లినిక్, పద్మారావు నగర్, సికింద్రాబాద్.